ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆత్మజ్ఞానాన్ని సంపూర్ణంగా అర్జునుని హృదయంలో నాటారు కృష్ణ పరమాత్మ. ఏది సత్యమో ఏది నిత్యమో అర్జునునికి తెలిసింది. ఇక నీ ధర్మకర్మ నీవు చేయాలి అని చెప్పాలి. ఆ విధంగా చెప్పడానికి సాంఖ్యయోగంలో అపూర్వమైనటువంటి ఆత్మతత్వాన్ని బోధించిన తర్వాత నీ స్వీయ ధర్మాన్ని నీవు నిర్వర్తించాల్సిందే అని చెబుతున్నాడండి. ఇక్కడ స్వధర్మ రక్షణలో వెనుదీయరాదు, భయపడరాదు అని బోధిస్తున్నారు కృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఎవరి స్వధర్మం ఏమిటిది? తల్లి స్వధర్మం ఏంటి? కొడుకు స్వధర్మం ఏంటిది? తండ్రి స్వధర్మం ఏమిటిది? కూతురు స్వధర్మం ఏమిటిది? ఉపాధ్యాయుని స్వీయ ధర్మం ఏమిటిది? ఒక రాజకీయ నేత స్వీయ ధర్మం ఏమిటిది? ఒక సైనికుని స్వీయ ధర్మం ఏమిటిది? ఇవన్నీ మనం ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. ధర్మము అంటే తన కర్తవ్యము, తాను స్వీకరించినటువంటి కర్తవ్యము, తాను స్వీకరించినటువంటి డ్యూటీ, పని ఏదైతే ఉన్నదో అది నిర్వహించడం అతని ధర్మము అనేటటువంటిది. అర్జునుడు క్షత్రియుడు, తన స్వీయ ధర్మం ఏంటి ఏమిటిది? రక్షించడం. క్షతత్రాయతే ఇది క్షత్రియ అని ఒక సూక్తి ఉందండి. అంటే బాధపడ్డటువంటి వారిని త్రాయతే రక్షించువాడు క్షత్రియుడు అని అర్థం. అంటే లోకంలో సైనికుడు మనకు ప్రదేశంలో కనిపిస్తారండి. ఎందుకొరకు? దేశ రక్షణకు. దేశ రక్షణకే కాకుండా అంతర్దేశంలో భద్రతకు కనిపిస్తారు. దేశం లోపటి భాగంలో, దేశం సరిహద్దుల్లోనూ రక్షించడానికి కనిపిస్తారు. అలా రక్షించినటువంటి వాళ్ళు మనకు భద్రత పెంచుతారు. ఆ భద్రత పెంచేటటువంటి వాళ్ళు తమ భద్రత అనేటటువంటి తమ యొక్క ధర్మాన్ని వదిలిపెడితే, అందుకే ఇక్కడ అర్జునుడు తాను స్వీయ ధర్మాన్ని వదిలిపెట్టాడు. నేను యుద్ధం చేయనన్నాడు. ఆత్మతత్వాన్ని బోధించి ఏది సత్యమో ఏది నిత్యమో చెప్పిన తర్వాత కృష్ణ పరమాత్మ ఇక సూటిగా చెప్తున్నారండి అర్జునునికి. ఇది ప్రపంచ మానవులందరికీ వర్తించేటటువంటి విషయం, గొప్ప గీతా సందేశం. స్వధర్మం అపిచావేక్ష నవికంపితుమర్హసి ధర్మ్యాద్ది యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే.
నీవు అర్జున అర్జున నీ స్వీయ ధర్మము తలచి రణముకు జంకబోకుము, ధర్మయుద్ధము కన్న గొప్పది క్షత్రియునకింకేది లేదోయ్. ధర్మయుద్ధం నీవు చేయాల్సింది, ధర్మయుద్ధం, అధర్మయుద్ధం కాదు. దుర్యోధనుడు అధర్మయుద్ధానికి దిగినాడు కర్ణుణ్ణి బాసడగా పెట్టుకొని. అంతేకాదు, ఈ కర్ణుడు నాకు అండగా ఉండగా ఏమైనా చేస్తానని అన్నాడు. కర్ణుడు చాలా గొప్పవాడే, కానీ అధార్మికుడైనటువంటి దుర్యోధనుడి పక్కన నిలబడ్డాడు. కాబట్టి ధర్మయుద్ధం చేయాల్సింది దేని కొరకు? ధర్మం కొరకు. ఒకరు బాధపడ్డప్పుడు అతను రక్షించడానికి ధర్మం యుద్ధం చేయాల్సిందే. తన శక్తిని ఆ విధంగా దీనహీన పీడిత తాడిత మానవుల నిమిత్తం ఉపయోగించాల్సి ఉంది క్షత్రియుడు, రక్షకుడు కనబడేటటువంటి వాడు. కాబట్టి ఇక్కడ నీ స్వీయ ధర్మం నెరవేర్చడానికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, లే ముందుకురా అని అన్నాడు. ఒక గొప్ప తత్వవేత్త చెప్తాడండి, భారతదేశం మీద దురాక్రమణలు జరిగినటువంటి సందర్భంగా రాజులు తమ శక్తి అనేటటువంటి రాజదండం ఏదైతే ఉన్నదో దాన్ని కింద పడవేస్తే అప్పుడు ఈ దేశాన్ని రక్షించడానికి ముందుకు రండి అని పిలిపించినటువంటి వాళ్ళు ఎవరు అని ఆయన చెప్పిన సూక్తి ఎంత గొప్పది అని అంటే, గురువుగారు చెప్పినటువంటిది, దురాక్రమణ శక్తుల ధాటికి ఈ దేశపు రాజదండం మట్టి గరిచినప్పుడల్లా ఈ దేశ ప్రజానీకాన్ని ధర్మదండం చైతన్యవంతం చేసింది అంటారండి. అంటే రాజదండం భోగలాల సత్వానికి పిరికితనానికి గురై మట్టి గర్చిపోతే కాషాయ వస్త్రధారులైనటువంటి వారు ధర్మదండాన్ని ధరించి ముందుకు వచ్చి ప్రజానీకంలో చైతన్యాన్ని నిర్మాణం చేశారండి. ఒక ఆదిశంకరులు, ఒక రామానుజులు, ఒక మధ్వాచార్యులు, ఒక విద్యారణ్యులు మొదలైనటువంటి వారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఆ ధర్మదండధారి అయ్యి ముందుకు రావాలి రాజదండధారి అని చెప్తున్నాడండి కృష్ణ పరమాత్మ. స్వధర్మ రక్షణలో వెనుదీయరాదు, ముందుకు రా. ఇదండి గీతా సందేశం. దీన్ని స్వీకరిద్దాం, మనము మన మేరకు ఆచరిద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.